పంట రుణమాఫీపై సీఎం సమీక్ష నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, సీఎం సమీక్షలో ఏ ఏ అంశాలపై చర్చిస్తున్నారు?
బంజారాహిల్స్ లో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఉన్నటువంటి సీఎం ఛాంబర్ లో ఈ సమావేశం జరుగుతుంది. సమావేశానికి ముఖ్యంగా తుమ్మల నాగేశ్వర, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటుగా సిఎస్ శాంతకుమారి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇతర వ్యవసాయ శాఖ అధికారులు హాజరయ్యారు. అయితే ఆగస్టు లోపల ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారాలు, సాధ్యాసాధ్యాలపై, దాంతో పాటుగా పలు సహకార బ్యాంకుకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. ఏదైనా రెండు సుమారుగా అంటే మధ్యలో రవీంద్ర భారతి కార్యక్రమం కంటే ముందే ఇక్కడికి అటెండ్ అయినటువంటి కొన్ని విషయాలు మాట్లాడి తర్వాత మళ్ళీ తిరిగి రవీంద్ర భారతిలో ఉన్నటువంటి 10వ తరగతి విద్యార్థుల కార్యక్రమానికి అటెండ్ అయ్యి తిరిగి మళ్ళీ సమీక్షలో ఈయన సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ విషయాలన్నింటి మీద కూలంకషంగా చర్చిస్తున్నారు. దాంతో పాటుగా ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి కూడా ఈ సమావేశంలో ఉన్నారు. ముఖ్యంగా నకిలీ విత్తనాలలో పంపిణీ కాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తదితర అంశాలపై కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాలి. ఎవరైతే నకిలీ విత్తనాలు సరఫరా చేస్తారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని వాళ్ళకి స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. వ్యవసాయ శాఖ అధికారులు ఇందులో మమేకం చేసి ఎటువంటి నకిలీ విత్తనాలు కూడా ఇటు రాష్ట్రంలోకి రాకుండా చూడాలని ఆదేశించినట్టుగా తెలుస్తోంది. దాంతో పాటుగా ఇతర అంశాలు, ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాలపై సిఎస్ శాంతకుమారి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కతో కూడా ఈ అన్ని విషయాలను చర్చిస్తున్నారు. సమావేశం కొనసాగుతుంది. మరొక గంట పాటు ఈ సమావేశం కొనసాగే అవకాశం మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం అందరు అధికారులు బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఉన్నటువంటి సీఎం ఛాంబర్ లో ఈ సమావేశం అనేది కొనసాగుతుంది.
ధన్యవాదాలు నాగార్జున.